Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో కొన్ని తెలంగాణ పదాలని ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఉన్న తెలంగాణ పదాల అన్నిటినీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. తెలంగాణ పదము దాని యొక్క అర్థము: గమ్మున మాట్లాడకుండా, పిరం ధర ఎక్కువ, గొట్టు కఠినం, జరంతా కొంచెం, లొల్లి గొడవ, మస్త్ ఎక్కువ, బిరానా తొందర, సైదం గోధుమ పిండి, ముత్తెమంత కొంచెం, పైలం పదిలం జాగ్రత్త, బరిగ బెత్తం, నొసలు నుదురు, గజ్జలు పట్టీలు పట్టా గొలుసులు, ఎనకసిరి తరువాత, పిసిరంత కొంచెం, సర్ది జలుబు, నివద్ది నిజం, ఇమానం ఒట్టు, కమ్మ పేపరు, చెవి కమ్మలు చెవిదిద్దులు, కీస జేబు, ఈగురం ఉపాయం, పోతం పోత్రం రుబ్బురాయి, విసుర్రాయి తిరుగలి, అంగి చొక్కా, గుల్ల గంప, పలారం పలహారం, గుమ్మి గాదె, కాక వేడి, సర్వతం సర్గతం అట్లకాడ, గీర పయ్య చక్రం, మడుగులు మురుకులు, కలేమాకు కరివేపాకు, ఆగమాగం హడావుడి. నెక్స్ట్ వచ్చేసి కందలి లాంతరు, గోందు జిగురు, జిమ్మలు చేపలు, లగాయించి బలంగా, ఆపతి కష్టం, ఉరుకు పరుగు, రికాం తీరడి కంచ, మునుపు క్రితం, సొక్కం మంచి నిజాయితీ, అల్కగా తేలికగా, ఉసిక ఇసుక, బుక్కు తిను, సందుగు పెట్ట, బోళ్ళు వంట గిన్నెలు, భయానా ముందు ఇచ్చే డబ్బు అడ్వాన్స్, యారాలు తోడికోడలు, తిరమర్ల వెనక వెనకరి ముందు, ఎల్లెల్కల వెల్లెల్కల, ఆమడలు కవలలు, దూప దప్పిక, దేవులాడు వెతుకు, తక్కెడ త్రాచు, దురుసు బాగుచే, తప్పుకు మూత, బుగులు భయం, చెండు బంతి, పుడ ప్యాకెటు, కారుటు ఉత్తరం, ఆగడు అత్యాస, సైసు ఉండు, కొప్పెర వేడి నీళ్లు కాగు, తంతె మెట్టు, కపాయం పొదుపు, గంజు పెద్ద గిన్నె, కంచం పళ్ళెం, ముంత చెంబు, అర మిద్దె గది, లగ్గం పెళ్ళి, అరుసుకోవడం మర్యాద చేయడం, ఓమ వామ, బూగ తూనీగ, కుల్ల టోపీ, దోవతి పంచ, చెక్కి గిర మర, చెద్దరు దుప్ప.